హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు వీడియోలో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది హెల్తీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇది మన పచ్చ పెసలతోటి కర్రీ అండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది అండి. ఇది ఈ కర్రీ వచ్చేసి చాలా బాగుంటుంది. ఎక్కువగా రైస్, చపాతీలకి, రోటీ, పూరీలకి సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు కానీ చేసుకోవాలనిపించే మీకు ఒక్కసారి టేస్ట్ చూసి మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు, అంత బాగుంటుందండి. మరి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. నేను ఒక కప్పు పెసలు తీసుకొని ఇలాగా ఒక 6 గంటలు నానబెట్టుకోవాలండి. ఈ పెసలు నానబెట్టుకునే తర్వాత ఒకసారి వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. ఆ కుక్కర్లో కాస్త ఉప్పు వేసుకొని ఉడకనివ్వాలి. అంటే కుక్కర్లో ఒక 2 కానీ విజిల్స్ చాలు, ఎక్కువసేపు నానితే ఒకటే చాలు విజిల్లు, ఎక్కువ అవసరం లేదు. ఇట్లా ఒక విజిల్సే రానిచ్చుకోండి, సరిపోతుంది. ఇంకా పోతే కడాయి ఇప్పుడు పోపు అంతా పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగనిచ్చిన తర్వాత మనం పచ్చిమిర్చి 3, కరివేపాకు వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలండి. ఆ తర్వాత ఇంకా మనము ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది కాస్త ఆయిల్లో వేగనివ్వాలండి. కొంచెం మంట ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకొని ఆనియన్స్ కాస్త వేగనివ్వాలి. ఇట్లా మనము వేయించిన తర్వాత టమోటాలు ఉంటాయి కదండి, టమోటాలు మిక్సీ పట్టుకొని వేసుకొని, లేదంటే అట్లైనా వేసుకోవచ్చు. నేను మిక్సీకి పట్టినాను. 2 టమోటాలు బాగా ఎర్రగా ఉండేవి తీసుకొని ఇలా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ టమోటా అనేది మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కదా, టమోటా కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలండి. అంటే జస్ట్ ఇట్లా 5 నిమిషాలు అలాగా వేగనివ్వాలి. ఇట్లా కాస్త మనకు వేగిన తర్వాత అందులో మనము పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఈ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో ఎక్కువ ఏ మసాలా కూడా అవసరం లేదండి, ఓన్లీ కారం పొడి, ధనియాల పొడి ఉంటే చాలు. ఇంకా ఇందులో కాస్త తగినంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనము ఉడకబెట్టిన పెసగుగ్గుల్లో పెసలు దాంట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాము. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో కారం అంటే ఒక స్పూనే వేసుకుందామండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం, అవి కాస్త కారంగా ఉంటాయి కదా, అందులో ఎక్కువ కారం ఉంటే తినలేమనేసరికి ఒక స్పూనే వేసుకోండి.
ఇట్లా మీరు కావాలంటే కారం కొంచెం ఎక్కువ తింటామనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువనే వేసుకోండి. మేమైతే కొంచెం ఒక స్పూనే వేసుకుంటున్నాను. దీంట్లో ఎక్కువ కారం ఉంటే అంత రుచి అనిపించదు. ఇంకా పోతే ఇందులో మళ్ళీ 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకుందామండి. ఈ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా ఎక్కువ ఏ మసాలా అవసరం లేదండి. ఇట్లా ఈ కారం ధనియాల పొడి వేసుకుంటేనే చాలు, బాగుంటుంది ఇట్లయితే. ఇకపోతే ఇట్లా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో మనము ఇంకపోతే పెసలు అనేటివి ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నాం కదండి, చూడండి అలాగైతే ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. ఇట్లా కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత వాటర్ అనేటివి ఎక్కువ పోయొద్దండి, ఒక గ్లాసే చాలు. ఇట్లా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఇట్లా ఒక గ్లాసే వాటర్ పోసుకోండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, నేనైతే ఇది చపాతీలేకైతే చేసుకున్నామండి. ఇట్లా చపాతీలేకి, రైస్లేకి, పూరి, రోటీలేకి చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. మాకైతే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడైనా చేసుకుంటే ఇట్లానే చేసుకుంటాము. ఇంకా చూసారా, ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా మిక్స్ చేసి కలిపినాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని జస్ట్ ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడైతే లాస్ట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఇట్లా 5 నిమిషాలు ఉండి అట్లా 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. తర్వాత మూత తీసేసి చూడండి. ఇంకా చూడండి గ్రేవీ అనేది ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇట్లా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత బాగా మిక్స్ చేసి కలిపేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఇదే అండి పచ్చ పెసలతోటి కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చపాతీలేకి రైస్లేకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లు